మరి మెదక్ జిల్లాలో కామారెడ్డి జిల్లాలో అతి భారీ వర్షాలు కురవడంతో చాలా జిల్లాలు రెండు కూడా అఖిలాకృతలమయ్యే పరిస్థితి కనబడింది నిన్నటి నుండి మూడు రోజులుగా మరి ఎక్కడ వేదికలు అంటే ఎక్కడైతే చెరువులు గట్టు పెరిగిపోయి రోడ్లు తగిపోయే నానా ఇబ్బందికరమైన పరిస్థితులు కరెంటు లేక మంచినీళ్ళు లేక ప్రజలు పడతా ఉన్నారు ఇబ్బంది పడతా ఉన్నారు మరి అలాంటి పరిస్థితులు ఈరోజు కాట్యాల పర్వతాపూర్ దంతపల్లి వీటిని ఈ గ్రామాలను మరి చూడ్డానికి రావడం జరిగింది ముఖ్యంగా ఇక్కడ పర్వతాపూర్ దగ్గర ఏదైతే పుష్పలవాగది కట్ట పూర్తిగా అయిపోయింది చాలా డ్యామేజ్ అయింది చాలా ఇబ్బంది అసలు చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది ఇంత వాటర్ ఎక్కడికెళ్ళి వచ్చింది ఇంత వాటర్ తోని అది ఎంత పెద్ద డ్యామేజ్ అయింది అసలు అటువారి నుండి ఇటు నుండి రాకపోకలే పూర్తిగా బంద్ అయినాయి ఆడ పోలు పడిపోయినాయి కరెంట్ లేని పరిస్థితి తాగడానికి మంచి లేని పరిస్థితి అత్యవసర సేవలు అందించాలంటే కూడా వెళ్ళలేని పరిస్థితి కనబడతా ఉంది నేను ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాను వర్ష వర్ష పరిస్థితులు ఉన్నాయని తెలిసి కూడా ఆ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినప్పుడు కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం వలన ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి ముందే సమీక్షలు చేసుకుని ప్రణాళికలు చేసుకున్నట్టయితే ఇలాంటి విపత్తు నుండి బయటపడే అవకాశం ఉండేది కానీ అలాంటివి ఏవీ లేకపోవడం వల్ల ఈ రోజు కనీసం పండుగ రోజు వినాయక చవితి రోజు మేమందరం వచ్చి ఫీల్డ్ మీద వర్షాలు పడుతున్నాయి ఇలాంటి ఇబ్బంది వస్తుందని చెప్పేసి మేము తాపత్రయపడి ప్రతిపక్షంగా మేము అన్ని గ్రామాలు తిరిగి హెచ్చరికలు జారీ చేసినప్పుడు కూడా నిమ్మకు నీరెత్తున్నారు అధికారులు కావచ్చు మంత్రులు కావచ్చు ముఖ్యమంత్రి గారు కావచ్చు అందరూ కూడా మరి వాళ్ళు ఎప్పుడు కూడా ఫీల్డ్ నిన్నట్టుండి ఫీల్డ్ లో తీరడం ప్రయత్నం చేస్తా ఉన్నారు మొన్నట్టుండి వర్షాలు కురిస్తే వాళ్ళు నిన్నటి నుండి ఏదో ఫీల్డ్కి వచ్చినట్టుగా తూతూ మంత్రంగా తిరిగిపోతూ ఉన్నారు ఒకటే చెప్తా ఉన్నాను చాలా రోడ్లు చాలా డ్యామేజ్ అయినాయి పంటలు నష్టపోయినాయి ప్రాణ నష్టం జరిగింది ఆస్తి నష్టం జరిగింది నీళ్లు తాగడానికి నీళ్లు లేని పరిస్థితి కరెంటు లేని పరిస్థితి వీటిని వెంటనే పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం చాలా చోట్ల ఇంకా కూడా ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా కూడా ఇప్పుడు కాఠ్యాలు మనము కట్ట దగ్గరికి రావడం జరిగింది చిన్న చెరువు దగ్గరికి ఆ చెరువు కట్ట డ్యామేజ్ అయింది ఇప్పుడు దీనికి ఈ నీళ్లు కనుక డ్యామేజ్ అయ్యే ఇబ్బంది వస్తే పన్నే తాండవాళ్ళు మునిగే ప్రమాదం ఉంది పన్నె తాండా వాళ్లకు విధంగా బాబాయ్ మూతుకుల తాండవాళ్లకు కూడా ఇబ్బంది వస్తుంది పన్నే తాండవాళ్ళని వెంటనే షిఫ్ట్ చేయమని చెప్పేసి కూడా వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి షిఫ్ట్ చేయమని కూడా అక్కడ సెక్రటరీ గారితో మాట్లాడడం జరిగింది వాళ్ళు హై స్కూల్లో షిఫ్ట్ చేస్తున్నారు వాళ్ళకు కూడా అన్ని సదుపాయాలు కల్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇప్పుడే మరి తొని గంటల దగ్గర కూడా ఆ చెరువు దిగడం వల్ల అక్కడున్న తాండ కూడా ఇబ్బంది వచ్చింది అనేది కూడా వార్తలు వస్తా ఉన్నాయి కాబట్టి అందరు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి దయచేసి బీఆర్ఎస్ నాయకులు కూడా అందరు అప్రమత్తంగా ఉండాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను వైపేమో ఇంత ఇబ్బంది పడుకుంటా ఇంత ప్రతిపక్షాల మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తే మరోవైపు ఎలక్షన్ అని చెప్పేసి గ్రామంలో ఓటర్ లిస్టులు వేసుకుంటా సెక్రటరీలు తిరుగుతూ ఉన్నారు అంటే ఇంత విపత్తు జరిగినప్పటికీ కూడా వాళ్లకు ఎలక్షన్లను ఎలక్షన్ల ఓటర్ లిస్టును తీసుకొచ్చి గ్రామ పంచాయతీల అతికిచ్చే పనులు ఉన్నారు తప్ప ఇలాంటి పనులు చేయడానికి వాళ్లకు మరి నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు మరి ఇప్పటికైనా ఇప్పుడు రాయన్పల్లి దగ్గర కూడా ఆ దోణి దగిపోయింది ఆ దోణి దగిపోవడం వల్ల రెండు వేల ఎకరాలకు నీళ్లు అందించే పరిస్థితి లేదు రేపు రాబోయే కాలం చాలా ఇబ్బంది అవుతుంది అక్కడ మరి దూప్సింగ్ తాండ ఇంకా యథావిధిగా అలాగే ఉంది కాబట్టి ఇప్పుడు కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ రెండు మూడు రోజులల్లో ఈ రోడ్డు వ్యవస్థను కానీ ఎలక్ట్రిసిటీ వ్యవస్థను కానీ మంచినీటి వ్యవస్థను కానీ తొందరగా పునరుద్ధరించాలే లేనిచో ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం తప్పకుండా ప్రజల పక్షాన్ని నిలుస్తాం ప్రజల పక్షాన్ని నిలిచి రైతులకు నష్టపర పరిహారం ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తాం ఎందుకంటే మొన్నటిదాకా యూరియా కోసం లైన్లు నిలబడ్డారు యూరియా ఒక బస్తా రెండు బస్తాలు పొదుగాలు లేచి నాలుగు గంటలు లేచి పోయి ఆ యూరియా బస్తాలు తెచ్చుకొని ఆ పంట పొలాలకు వేసుకుంటే ఇప్పుడు ఈ రోజు పంట పొలాలు మొత్తం కూడా మేటలు పెట్టి ఖరాబైన పరిస్థితి కనబడతాం ఉంది వాటికి నష్టపరిహారం నిన్న సీఎం గారు వచ్చిండ్రు ఏం చేసిందమ్మా సీఎం గారు వచ్చిండ్రు ఏరియల్ సర్వే అన్నారు ఏరియల్ సర్వే చేసుకొని హైదరాబాద్ రివ్యూ మీటింగ్ పెడితే సరే రివ్యూ మీటింగ్ పెట్టింది కదా లాభం జరుగుతుందేమో అనుకుందాం మెదక్ వచ్చిండ్రు రివ్యూలు పెట్టుకున్నట్టే ఉన్నారు ఒక్క దగ్గర కూడా పరామర్శ చేయలేదు చనిపోయిన కుటుంబాలను పరామర్శ చేయలే పంట పొలాలు నష్టపోయినాయి అక్కడ పరామర్శలు లేవు ఇప్పటి వరకు కూడా పంటపైన భరోసా ఇయ్యాలి రైతుకు భరోసా ఇయ్యలేదు రైతుకు దయనీయమైన పరిస్థితులు ఉంటే ఆదుకుంటాం అనేది ఇప్పటికొక మాట ఒకరి నోతికెళ్ళి రాలే వాళ్ళకి నష్టపరిహారం ఎకరానికి ఇరవై ఐదు వేలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం చనిపోయిన కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్క్రేషన్ ప్రకటించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం నువ్వు లేదు ఆ లేదు ఇప్పటి వరకు కనీసం ఒక ప్రకటన లేదు ఆదుకుంటామనే ప్రకటన లేదు ఈ రోడ్లకి ఇన్ని కోట్లు ప్రకటించడం అనేది ప్రకటన లేదు ఎలక్ట్రిసిటీని పునరుద్ధరిస్తామనే ప్రకటన లేదు మరి ఇంకా కూడా ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది ఇంకా ప్రజలకి ఇంత కష్టం వచ్చినప్పుడు ఇంత విపత్తు వచ్చినప్పుడు ఆదుకోకపోతే ప్రభుత్వం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే కాబట్టి ప్రజలకు ప్రభుత్వం మీద నమ్మకం పోయింది ప్రజలకు ప్రభుత్వం అంటే కనీసం ఉన్నదో లేదో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు దయనీయమైన పరిస్థితులు ఉన్నారు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు ప్రజలు వాళ్ళకి అర్థమైతా ఉంది అందరు కేసీఆర్ను కోరుకుంటా ఉన్నారు ఎందుకంటే ఎక్కడ విపత్తు వచ్చినా నా మొత్తం మూడు వందల అరవై డిగ్రీల చుట్టుకొలత అంటే ఎట్లా ఎంత ఇబ్బంది ఉండని వాటికి నెగిటివ్స్ పాజిటివ్స్ ఆలోచించి ప్రణాళికలు రచించి ఎటువంటి ఆపద రాకుండా చూసుకునేటోడు కళ్ళలు పెట్టుకుని చూసుకుంటాడు కేసీఆర్ అయితే వీళ్ళు గాలి గాలి వదిలేసిండు ప్రజలు గాలి కొదిలేసి వీళ్ళు పరిపాలన కొనసాగిస్తున్నారు కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో ఇంతకింత మూల్యం చెల్లించుకుంటారు మా రైతులందరూ గోసపడుతున్నారు రైతుల ఉసురు తప్పకుండా కలుగుతాయని చెప్పి జై తెలంగాణ జై తెలంగాణ